Bigg Boss హౌస్లో లేటెస్ట్గా ఒక ప్రోమోని రిలీజ్ చేయగా ఆ పాట ఎవరిది, ఆ పాటలో ఉన్నది, ఆ ప్లేస్ అవన్నీ గుర్తుపట్టాల్సి ఉంటుంది అంటూ who is the first guest అంటూ బిగ్ బాస్ అయితే ఒక టాస్క్ ఇచ్చేశారు. ఇందులో ఫుల్ ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్తో పాటు డాన్సులు, సరదాగా కామెడీ డైలాగ్స్తో అలరించేస్తూ వచ్చేశారు. అమర్దీప్ అయితే ఒక తను చేసిన కామెడీకి గౌతమ్ యాడ్ అయి తను చేసిన మిక్సింగ్ ఎంటర్టైన్మెంట్కి నవ్వుల వర్షం కురిసేసింది. మరొక వైపు గౌతమ్, సందీప్ వీరిద్దరూ సైతం ఒక పాట రాగానే వెంటనే అందులో ఉన్న పజిల్స్ని నెతికి పెట్టే దాంట్లో అయితే సందీప్ అయితే విజయం సాధించాడు. ఇలా ఆటగాళ్ళ టీం మొత్తం అయితే ఈసారి ఈ టాస్క్లో అయితే విజయం గట్టిగానే సాధించిందని చెప్పుకోవచ్చు. అమర్దీప్, తేజ చేసిన ఫన్ అంతా ఇంత కాదు. శివాజీ మాత్రం ఈ టాస్క్లో కాస్త డల్గా కనిపిస్తున్నారు. ఇంకొక వైపు పల్లవి ప్రశాంత్ సైతం కాస్త డిసప్పాయింట్గా ఉన్నప్పటికీ తన క్యాప్టెన్సీ బ్యాండ్ అయితే మరొకసారి తనకి రిటర్న్ వచ్చేసింది. ఇలా బిగ్ బాస్ ఎందుకు తీసుకున్నాడో తెలియదు, మళ్ళీ ఎందుకు ఇచ్చాడో కూడా తెలియదనే చెప్పుకోవచ్చు.